Hi friends, welcome to our channel. Friends, ఇదైతే బ్యాంబినో ట్రీ కర్ర, వెదురు బొంగు కర్ర. అయితే ఏముంది ఇందులో స్పెషాలిటీ అనుకుంటున్నారా? చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇది ఒక ఆకారం అనేది కలిగి ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఇదైతే ఒక ఫేస్, ఒక జంతువు ఫేస్ మనకి ఒక గుర్తొస్తూ ఉంటుంది. మీకు ఎలాగా ఏ జంతువు లాగా కనిపిస్తుందో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మూతిలాగా ఉంది. అలాగే ఇవి రెండు కూడా కళ్ళులాగా కనిపిస్తున్నాయి చూడండి. ఇవి రెండు కళ్ళులాగా కనిపిస్తున్నాయి. దానిపైన కొంచెం ఇది కొమ్ముల్లాగానో చెవులాగానో కనిపిస్తుంది. అలాగే దీనిపైన ఉన్నదంతా కూడా హెయిర్ లాగా ఉంది చూడండి. ఇదంతా కూడా హెయిర్ లాగా ఉంది. నేను సాహసవీరుడు సాగర్ కన్య మూవీలో మంత్రగత్తె చేతిలో ఇటువంటి దండాన్ని అయితే చూసినట్టు గుర్తు. అలాగే పాత సినిమాల్లో కూడా మంత్రగాళ్ళు ఉంటారు కదా, మంత్రగత్తె కానీ మంత్రగాడు, అటువంటి వాళ్ళ చేతిలో కూడా ఇటువంటివి కనిపిస్తూనే ఉంటాయి. నేనైతే అప్పట్లో ఇవి నిజంగా ఉన్నాయా, ఇదేదో క్రియేట్ చేసింది అనుకునేదాన్ని ఫ్రెండ్స్. కానీ ఇది క్రియేట్ చేసింది అయితే కాదు. ఇదైతే నేను మీకు రియల్గానే చూపిస్తున్నాను. ఇదంతా రియల్గా ఉంది. ఇది ఏ ఆకారంలో, మీకే ఏ ఆకారంలో కనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇటువంటిది మీరు రియల్గా చూసారా? చూసుంటే దాన్ని కూడా కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, మీకు అనిపిస్తుందా ఇదంతా కూడా ఒక ఆకారం లాగా, ఈ పైన ఉన్నదంతా హెయిర్ లాగా, కన్ను, చెవులు, కొమ్ములు, ఇవన్నీ కూడా ఒక ఆకారంలో మనకి ఇది కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.